Hi guys, so అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు మనం ఒక వీడియో పైన మళ్ళీ వీడియో రెస్పాన్స్ అయితే చేస్తున్నాం. అది ఏంటి, ఎందుకు అనేది అయితే క్లియర్గా చెప్తా వినండి. అసలు మన కాన్సెప్ట్ ఏంటంటే, ఎద్దుల మీద, ఎద్దుల ఓనర్ల పైన, ఆ ఎద్దు ఏ ఊర్లో హంగామాలు చేస్తుంది, ఆ ఎద్దు కంప్లీట్ ఒక ఎద్దు గురించి మాట్లాడుకోవాలి, ఎద్దు మీద రివ్యూలు ఇవ్వాలనే ఉద్దేశంలోనే మనం వీడియోలు అయితే స్టార్ట్ చేసాము. కానీ ఈరోజు అన్ఎక్స్పెక్టెడ్ ఈరోజు మార్నింగ్ నాకు ఒక వీడియో అయితే వచ్చింది. ఆ వీడియో మన followers, run with Anil Kumar followers అయితే పంపించారు. ఆ విలేజ్ వాళ్ళే పంపించి దీని మీద వీడియో చేయండి అన్నారు. సో అందుకనే చేస్తున్నాను. కానీ ఈ వీడియోలో ఎవరిని హైలైట్ చేయాలనే ఉద్దేశం కాదు, ఎవరిని డౌన్ చేయాలనే ఉద్దేశం అయితే కాదు. ఇంకోటి చెప్పాలి అంటే, వాళ్ళు పంపించిన ఆ వీడియోలో నాకు నచ్చిన బెస్ట్ పాయింట్ చెప్తాను ఒకటి. అదేవిధంగా దాంట్లో పాజిటివ్, నెగిటివ్ అనే పాయింట్స్ కూడా చెప్తా. ఎందుకని అంటే ప్రతి ఒక్కటి మన ఫాలోవర్స్కి మనం చెప్పాలి కాబట్టి చెప్తున్నా, మెయిన్ థింగ్ అది. సో ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. సో మీ అందరికి తెలుసు నాకు కొద్దిగా స్ట్రెస్ ఉంటుందని, సో అదైతే ఫీల్. సో మనం అయితే స్టార్ట్ చేద్దాం అన్నా కదా. సో ఆ విలేజ్ పేరు వస్తే గొల్లపల్లి. అది మన పెనుమూరు మండలం గొల్లపల్లి అనే గ్రామంలో అయితే పండుగ జరుగుతుంది ఈ నెల 23వ తేదీ. వాళ్ళు ఈరోజు మార్నింగ్ ప్రతి ఒక్క గ్రూపుల్లో ఒక వీడియో అయితే షేర్ చేశారు. అదే అల్లి ఇలా ఉంటుంది, ఇక్కడ నుంచి ఇంత దూరం అని ఒక ఊరు మొత్తం కలిసి ఒక వీడియో అయితే పంపించారు. అది మన ఛానల్లో కూడా వచ్చింది, RUN WITH ANILKUMAR WhatsApp ఛానల్లో కూడా వచ్చింది. అది మీ అందరికి తెలుసు, తెలియని వాళ్ళకి ఈ వీడియో. వచ్చిన వీడియోలో మెయిన్ వాళ్ళు ఒక పాజిటివ్ చెప్తాను, నెగిటివ్ చెప్తాను కదా, దాంట్లో పాజిటివ్ చెప్తాను. పాజిటివ్ పాయింట్ ఏంటంటే, ఒక పండగ చేసేదానికి నేను అల్లి చూపించడానికైనా సరే, పండగ చేయడానికైనా సరే, ఊరు మొత్తం కలిసి, ఆ యూత్ మొత్తం కలిసి కట్టుగా ఆడ ఒక వీడియో చేసి దాన్ని ప్రమోటింగ్ చేస్తున్నారు కదా, అదైతే చాలా గ్రేట్ అని చెప్పాలి. అది ఒక మంచి పాజిటివ్ పాయింట్. ఎందుకు అని అంటే, ఒకానొక టైంలో అసలు ఫోన్లు లేవు, ఒకానొక టైంలో ఈ విధంగా వీడియోలు రికార్డ్ చేసేదానికి ఛాన్సెస్ లేవు. కలిసికట్టుగా ఊర్లో ఇలా మా ఊర్లో పండుగ ఉంది, అందరూ రావాలి అనే ఉద్దేశంలో ఒక వీడియో చేశారు కదా, ఆ వీడియో అయితే చాలా గ్రేట్. ఎందుకనంటే ఇప్పుడున్న పిల్లకాయలు కానీ ఇప్పుడున్న యూత్ వాళ్ళు ఎలా అంటే, ఒరే ఒక పని చేద్దాం రారా అంటే, ఆ ఏముంది, ఆ తడికలు నాటేదానికి, గూతాలు నాటేదానికి డబ్బులు ఇచ్చేయండి, ఎవరో ఒకరు నాటుతారు అనే రకంలో ఉన్నా కూడా, కానీ ఆ ఊర్లో అందరూ కలిసి ఆ గూతాలన్నీ మీరు చూసారు లేదా ఆ వీడియో, నేను మళ్ళీ పక్కన స్లైడ్ అయితే నీకు చూపిస్తాను, పక్క స్లైడ్లో చూడండి, పక్కనైతే ఉంటుంది. అల్లి ఇక్కడ స్టార్ట్ అయిన అల్లి చివరి వరకు ఉంది కదా, చూసినంత దూరం నీకు తడుకులు అయితే నాటున్నారు, I mean గూతాలు అయితే నాటున్నారు, గూతాలు నాటున్నారు. ఆ టెంక చేతి కాడ నుంచి స్టార్ట్ అవుతుంది అంత అల్లి, టెంక చేతి కాడ నుంచి లాస్ట్ చివరి వరకు అయితే గూతాలు ఉన్నాయి. అంటే సేఫ్టీ వరకు అయితే ఓకే గుడ్, అంత మంచిగా ఉంది. ఇక్కడ ఇంకో పాయింట్, అదే నెగిటివ్ చెప్తా ఉన్నా కదా, నెగిటివ్ ఏంది అని అంటే, అక్కడ ఎవరైతే పండగ చేస్తున్నారో, మనం, నా ఉద్దేశం ఇది, నెగిటివ్ అనేది నా ఉద్దేశం, ఎవరిని ఊహించుకుని అయితే చెప్పలే, ఇది నా పాయింట్ చెప్తున్నా నెగిటివ్గా. ఇంత పండగ చేస్తున్నారు, ఇంత ఖర్చు పెట్టి మీరు పండగ అయితే చాలా గొప్పగా చేస్తున్నారు, చెయ్యాలనే ఉద్దేశంలో స్టార్ట్ చేస్తున్నారు, వీడియో రికార్డింగ్ అంతా బాగుంది.
నా పర్సనల్ ఏంటంటే ఈ ఏ ఏ ఎద్దులు రావాలి ఇంకొద్దిగా ఇన్ఫర్మేషన్ ఇచ్చుంటే బాగుండు ఆ వీడియోలోనే. అంటే ఆ వీడియో చూపిస్తూ ఉన్నారు కదా, ఒక పెద్ద ఆయన అయితే చూపిస్తున్నారు, వైట్ కలర్ షర్టు లుంగి కట్టుకొని. సో ఆయన చూపిస్తున్నారు. ఆయన అయినా సరే ఆ వెనకాల యూత్ దగ్గర దగ్గర ఒక 8 మంది 10 మంది దాకా యూతే ఉన్నారు. సో వీళ్ళందరూ కలిసి మా ఊర్లో ఈ ఎద్దులు ఈ పలకలే రావాలి అని ఒక చిన్న కండిషన్ పెట్టుంటే బాగుండు. ఎందుకని అంటే ఇప్పుడున్న జనరేషన్లో కండిషన్స్ లేకపోతే ఏ ఊర్లో పండగలు జరగడం అనేది కష్టం. చాలామంది చెప్తారు, మొన్న ఒక కొన్ని కొన్ని కామెంట్లు చూసా, ఏంది మన పాలిటిక్స్ లేకపోతే పండగలు జరగవు, పాలిటిక్స్ని ఆపలేవు, ఇలా ఏవేవో కొన్ని కామెంట్లు చదివా నా మీద. నేను చెప్తున్నాను, నేనేదో ఆపేస్తానని కాదు, ఒక మంచి జరగాలి, పండగలు బాగా జరగాలంటే పాలిటిక్స్ సైడ్ అయిపోవాలనే ఉద్దేశంలోనే నేను ఏ ఒక్క వీడియో చేసినా పాలిటిక్స్ అనేది కంప్లీట్గా సైడ్ అయిపోవాలనే ఉద్దేశంలో చేస్తున్నా. నేను ఆపేస్తాను, నేను ఇది అని కాదు, అది నా ఇంటెన్షను. ఇక నెగిటివ్ పాయింట్ అన్నా కదా, కంప్లీట్గా వాళ్ళు ఆ కండిషన్స్ పెట్టుంటే బాగున్ను అనే ఒక చిన్న ఇంటెన్షన్ నాకంతే. సో ప్రతి ఒక్క విలేజ్లో ఏదైనా ఒక పాయింట్ అనేది ఉంటుంది, అది కొన్ని మైనస్ ఉండొచ్చు, ప్లస్ ఉండొచ్చు, ఇంకా కలుపుకోవాలి కొన్ని పాయింట్స్ అనేది చాలా ఉంటాయి. సో అదే ఉద్దేశించే నేను ఈ వీడియో అయితే చేస్తున్నా. ఇలాంటి వీడియో చేస్తామని నేను అనుకోలే, ఎందుకనంటే మనం ఇలా ఎద్దుల మీద రివ్యూలు చేయడం మొదలుపెట్టినప్పటి నుంచి ఏ ఒక్క పండగలు ఎక్కడ కానీ స్టార్ట్ చేయలే. కానీ ఇప్పుడు ఫస్ట్ మనం ఇలా ఎద్దుల మీద రివ్యూ చేసిన తర్వాత ఫస్ట్ వచ్చిన పండగ ఈ గొల్లపల్లి పండగ, అదే ఈ నెల 23. సో ఇంకా ఫస్ట్ వచ్చిన పండగ ఇంకా ఇప్పుడు దీని మీదే రెస్పాన్స్ అయినాం అనుకో, ఇంకా అప్కమింగ్ వచ్చే పండుగలు కూడా కొద్దిగా నేర్చుకుంటాయి అనే ఉద్దేశమే. ఇంకోటి, ఆ ఊర్లో ప్రతి ఒక్కరూ చాలా కష్టపడి అయితే ఆ పండగ చేస్తున్నారు. ఎందుకని అంటే మనకు ఆ వీడియోలోనే క్లియర్గా అర్థమవుతుంది ఎక్కడి నుంచి ఎంత దూరం అయితే వాళ్ళు గూటాలు నాటినారు. అదేవిధంగా ఆ వీడియో చేసేదానికి ఆ చుట్టుపక్కల జనాలు చూస్తూ ఉంటే అర్థమవుతుంది ఎంత యూనిటీ ఉంది ఆ ఊర్లో అని క్లియర్గా అర్థమవుతుంది కదా మీ అందరికీ. ఇంకోటి ఏదో చెప్పాలనుకున్నా, పోస్టర్, ఆ విలేజ్కి కొన్ని పోస్టర్లు డిజైన్ చేసినారు. ఇది కొద్దిగా ఫన్నీ అని కాదు కానీ ఫన్నీ లాగే ఉంటుంది. ఊరు పేరు వేశారు, మండలం అన్నీ చేశారు, ఇట్లు గొల్లపల్లి యూత్ సంథింగ్ అవి ఇవి అంత మంచిగా ఉంది. ఆ పక్కన ఒక్కొక్క ఎద్దులు పోస్టర్లు డిజైన్ చేశారు. కానీ ఏ ఒక్క పోస్టర్ అయినా సరే, ఏ విలేజ్ మీద ఏ జల్లికట్టు పోస్టర్లు ఎవరు డిజైన్ చేసినా ఆ ఒక్క పని చేయొద్దండి. ఆ ఎద్దులు ఫోటోలు వేశారు కదా, ఆ ఒక్కటైతే చేయొద్దండి. ఇది ఎవరైతే డిజైన్ చేశారో నాకు తెలియదు, కాకపోతే మన ఛానల్లో ఉన్నాయి. ఆ పోస్టర్ కూడా నేను సైడ్లో పెడతా చూడండి. ఇంకోటి, ఒక్కసారి పండగ కన్ఫర్మ్ అయిన తర్వాత మళ్ళీ మీరు ఆ డిజైన్ ఒక్కసారి డిజైన్ చేసేసిన తర్వాత ఆ డిజైన్ అన్ని గ్రూపులకి పంపించాలి.
యాక్చువల్లీ నేను రెండు పోస్టర్లు చూసా, మీకు అర్థమైందో లేదో, రెండు పోస్టర్స్ చూసా మీ విలేజ్ మీద, రెండు పోస్టర్లు చూసా. ఒకటి వచ్చి మన ఛానల్లో ఉంది, ఇంకోటి వాట్సాప్ గ్రూప్లో ఉంది. ఆ రెండు కూడా నేను ఇక్కడ వీలైతే చూపిస్తా, పెడతాలే, ఎందుకంటే స్క్రీన్ షాట్ అయినా పెడతాను. నా దగ్గర లేదు, ఎందుకనంటే నా ఛానల్ మనం మెయింటైన్ చేయాలి, వేరే వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. అయినా సరే వాళ్ళు నాకు చెప్పే ఏదైనా ఇన్స్టాలో పోస్ట్ చేస్తారు. సో తను నాకు పంపించున్నారు, నేను చెక్ చేసి పెడతాను ఇక్కడ. ఇంకోటి, ఆ పోస్టర్లు ఎవ్వరు ఏ విలేజ్ వాళ్ళు చేసినా ఒక్క డిజైనే ఉండాలి. ఆ డిజైన్లో మీ విలేజ్లో పేర్లు, లేదంటే ఎవరైనా స్పాన్సర్లు ఇచ్చే వాళ్ళ పేర్లు, లేదు ఊరు మొత్తం కలిసి చేస్తున్నా అంటే ఇట్లు ఊరి పేరు చాలు, ఇంక ఏది చేయొద్దండి. ఎందుకు చేయొద్దు అని అంటా ఉన్నానంటే, నెక్స్ట్ ఏమవుతుంది అని అంటే, ఆ కొన్ని కొన్ని, I mean, ఇప్పుడు ఎద్దులు ఆ పోస్టర్లు ఎద్దులు ఫోటోలు వేస్తున్నారు. ఈ వారు ఒక నాలుగు, ఈ వారు ఒక నాలుగు, కింద ఇట్లు గొల్లపల్లి యూత్ అని. గొల్లపల్లి అని ఉంది, కింద యూత్ ఉందో లేదో నేను చూడలా, కానీ ఆ ఫోటోలు చూసా. ఆ ఫోటోలు ఎందుకు వేయొద్దు అని అంటా ఉన్నా అంటే, నీకు కొద్దిగా ఫీల్తో వేసుంటావు, ఏమని ఈ విధంగా వేస్తే అన్న వాళ్ళైనా సపోర్ట్ చేస్తారు, వీళ్ళు ఇంకా 10 మందికి పంపించచ్చు అనే ఉద్దేశంలో మీరు డిజైన్ చేయదు. తప్పైతే కాదు డిజైన్ చేయదు, కానీ ఎందుకు వద్దు అంటా ఉన్నానంటే అవతల వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను మీ ఊరు కాదు, మీరు ఎవరో నాకు తెలియదు, ఆ పోస్టర్ చూసా ఒక ఆన్లైన్లో, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇది మళ్ళీ దీన్ని కాంట్రవర్సీ తీసుకోవద్దండి. ఆ పోస్టర్ చూస్తే నాకేమనిపిస్తుంది అంటే, ఈ ఎద్దులు వాళ్ళైనా పోవాలా ఆ ఊరికి అనే మైండ్ వస్తుంది నాకు, అనే మైండ్ సెట్ కలుగుతుంది నాకు. అర్థమవుతుందా? ఇప్పుడు నాకు ఒక ఎద్దు ఉంది, కానీ నా ఎద్దు ఫోటో లేదు కదా అనే ఫీలింగ్ కలుగుతుంది నాకు. ఇది నిజమా అబద్ధమా కింద చూసే వాళ్ళందరూ కామెంట్ చేయండి. ఇంకపోతే ఇంకో పాయింట్ చెప్పాలి అని అంటే, పోస్టర్లు అయిపోయినాయి, ఆ వీడియో మీద రెస్పాన్స్ అయింది. కానీ ఏదైనా ఒక గొప్ప విషయం ఏదైనా చెప్పుకోలేనంటే, యూనిటీ మొత్తం కలిసి ఆ వీడియో చేసి, అంత కష్టపడి ఒక వీడియో చేసి ప్రమోటింగ్ చేస్తున్నారు అంటే ఒక 10 మందికి పంపిస్తున్నారు కదా, అదైతే హ్యాట్స్ ఆఫ్. ఎందుకు అంటే ఇప్పుడున్న జనరేషన్లో ఒక పని చేయండి అంటేనే చేయరు జనాలు, మనతోనే తిరుగుతా అంటారు, అన్ని పనులు ఇంకొంతమంది ఉంటారు. ఇదంతా కామెడీకే చెప్తున్నా, మళ్ళీ దీన్ని మీరు సీరియస్గా తీసుకుని మా ఊర్లో వారు ఎవరో ఇలా మాట్లాడినారు అనే మాటలు రాకూడదు, కామెడీకి చెప్తున్నా. మన పక్కనే ఉంటారు మన ఫ్రెండ్స్, పెద్ద పెద్ద వ్యక్తులు, మనకన్నా పెద్ద వాళ్ళని పక్కన పెట్టేయండి, మన జనరేషన్ అంటే మన ఏజ్ గ్రూప్ వాళ్ళని చెప్తున్నా, మనతోనే ఉంటారు. అరే ఆ గూతం తేరా అంటే దాని తేడు, దాన్ని తేకుండా దానికి 100 సాకులు చెప్తారు, వాడు పోయి ఇంకొకరికి చెప్పడం, వాడి కింద ఎవరో చిన్న మనకన్నా తక్కువ ఏజ్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి చెప్పి దాన్ని తెప్పియడం, ఇదేం పని చేయదు. మళ్ళీ అంత పండగంతా అయిపోయి గూతాలు పెరక్తా ఉంటాం కదా, అప్పుడు ఏమంటారు తెలిసినా, వాడి అమ్మ ఆ రోజు కదా అంతా నేను కదరా చేసిందా, మీరేం చేసినారా, దాన్ని పెరకలేరురా అని అంటారు. వాడు చెప్పాలంటే వాడు ఏమీ చేయరు ఆ పండగలో. జస్ట్ కామెడీగా చెప్తున్నా, కానీ అందరూ మంచిగా పండగలు అయితే చేసుకోండి. ఇంకోటి, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా సరే, ఇంకా ఎవరైతే పండగలు చేయాలి అని అనుకుంటా ఉన్నారో వాళ్ళందరూ కూడా చిన్న కండిషన్ అయితే పెట్టండి. ఇది ఒక విజ్ఞప్తి, ఎందుకంటే మన ఛానల్ సైడ్ నుంచి. ఆ కండిషన్స్ ఎందుకని అంటే, పాలిటిక్స్ని సైడ్ చేస్తేనే మీరు మీ తాతల కాలంలో జరిగిన పండగల్ని మళ్ళీ తిరగరాయొచ్చు అనే ఉద్దేశంలో ఈ వీడియో చేస్తున్నా, అంతే, ఇంకేం లేదు. సో అందరూ బాగుండాలి ఆ కాన్సెప్ట్లోనే ఈ వీడియో చేస్తున్నా. ఇంకేదైనా ఉంటే కింద కామెంట్ అయితే రాయండి. పక్కా మీరు రాసే ప్రతి ఒక్క కామెంట్ నేనైతే చదువుతున్నా బ్రదర్. మొన్న కూడా కొన్ని కొన్ని మాట్లాడుతా ఉన్నారు, ఆల్రెడీ చెప్పున్నా కదా, ఈ విధంగా నువ్వేనా ఆపేస్తావా జల్లికట్టుని, లేకపోతే పలకల పండగని ఆపేయగలుగుతావా, పాలిటిక్స్ని ఆపగలుగుతావా, ఎవరికి నచ్చిన వాళ్ళు చేసుకుంటారు, ఇంకోటి ఏదో ఉండు, ఉండు. ఏదో మాట్లాడినాడబ్బా. ఎల్లో కలరు గ్రీన్ కలరు అన్న. ఇంకా నేను డైరెక్ట్ పేర్లు పెట్టినా అనుకో, ఆ పార్టీల పేర్లు డైరెక్ట్గా చెప్పినా అనుకో, ఎల్లో కలర్ ఏంది ఆ పార్టీ చెప్పా అనుకో, గ్రీన్ కలర్ ఏంది ఆ పార్టీ, రెడ్ కలర్ ఏంది పార్టీ పేర్లే నేనే చెప్పా అనుకో, ఇంకా నేను చేసే వీడియోలకి మీనింగ్ ఉండదు. సో దాని గురించి కూడా నాకు వేరే వాళ్ళు ఫోన్ చేశారు, ఈ విధంగా వద్దని, నువ్వు ఈ విధంగా గ్రీన్ ఎల్లో రెడ్ అంటావు కానీ చూసే వాళ్ళకి అది వేరేగా పోతుంది అని అంటారు. నాకు ఫోన్ చేసి చెప్పారు కాబట్టి చెప్తున్నా ఈ వీడియోలో. వాళ్ళ పేర్లు ఏం డిస్కస్ ఏం అవసరం లేదు. కానీ నేను ఎందుకు అలా పేర్లు పెడుతున్నా అంటే మన కాన్సెప్ట్ కంప్లీట్గా సైజ్ చేయాలనే ఉద్దేశమే కాబట్టి నేను ఈ పేర్లు పెడుతున్నా అంతే. ఇంకెవరిని ఉద్దేశించి, లేకపోతే ఇప్పుడు రూలింగ్ ఎల్లో కలర్ ఉంది దాన్ని తక్కువ చేయాలి, గ్రీన్ కలర్ లేదు హైలైట్ ఇలాంటివి ఏమీ కాదు. మన పండగల్లో వాళ్ళెవరు ఉండకూడదు, ఆ పలకలు అసలు ఉండకూడదు. పలకలు అనేది వేరు, జెండాలు అనేది వేరు, అభిమానం అనేది వేరు. ఇంత ఇవన్నీ ఒకానొక టైంలో లేవు కదా, ఇప్పుడు ఎందుకు అనే ఉద్దేశమే నా ఇంటెన్షన్, అంతే తప్ప ఇంకెవరిని ఇలా తక్కువ చేసి అయితే కాదు. ఇది ఈరోజు వీడియో. ఇంకోటి, ఇరంగారిపల్లి అసుర ఎద్దుని వీడియోలు చేయమని చెప్తున్నారు. ఖచ్చితంగా చేద్దాం బ్రదర్, నాకు కొన్ని ఎగ్జామ్స్ ఉన్నాయి. ఎగ్జామ్స్ అయిపోయిన వెంటనే ఖచ్చితంగా ప్రతి ఒక్క ఎద్దుని, అంటే నా కాన్సెప్ట్ ఏంటంటే ఒక విలేజ్ తీసుకున్నానంటే ఆ విలేజ్లో నాకు తెలిసిన ఎద్దులన్నీ కంప్లీట్ అవ్వాలి. ఆ తర్వాత తెలియని ఎద్దులు ఏదైనా ఉంటే ఎంక్వైరీ చేసి వీడియోలు చేయాలి. అందుకు టైం పడుతుంది. ఒక్కొక్క విలేజ్ ఖచ్చితంగా చేస్తాను. అసురాకి నేను మాటిస్తున్నా, ఖచ్చితంగా మీ వీడియో అయితే చేస్తా, ఖచ్చితంగా చేస్తా. యాక్చువల్లీ నేను ఇంటర్వ్యూలు చాలా అంటే దగ్గర దగ్గర 90 వీడియోలు చేశాను ఇంటర్వ్యూలే. 90 ఇంటర్వ్యూలు అంటే ఇంక మీకు అర్థమై ఉంటుంది ఎంత కష్టం ఉంటుంది ఏమని. దాంట్లో చాలా వరకు మిస్ అయ్యా. బాగరపేట బీకేఆర్ వారియర్ అని ఒకటి ఉంది, అది మిస్ అయ్యా. ఇంకపోతే బొప్పరాజపల్లి నాకు పెద్ద దూరం కాదు, అయినా కూడా సరే నేను ఇంకా రేపు ఫ్లైట్ ఎక్కుతున్నాను అనగా ఈ రోజు అనిల్కి ఫోన్ చేసి చెప్పా, అనిల్ ఈ విధంగా నేను మీ ఊరికి వస్తాను ఇంటర్వ్యూ చేస్తాను అని. కానీ అది మిస్ అయ్యా. ఇంకపోతే ఆల్మోస్ట్ అవే అనుకుంటా. ఇంకోటి కొమరగుంటలో వాసుది మిస్ అయ్యా, ఆ జీవనాంది మిస్ అయ్యా. జీవనాందకి నేను ప్రతి ఒక్కరికి ఫోన్ చేశా బ్రదర్, ప్రతి ఒక్కరికి ఫోన్ చేశా. మన చంద్రగిరి నియోజకవర్గంలో ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరికి ఫోన్ చేశాను. అన్న, ఈ విధంగా ఇంటర్వ్యూలు చేయాలంటే ప్రతి ఒక్కరు మంచిగానే రిసీవ్ చేసుకుని చేద్దాం చేద్దాం అని చెప్తానే ఉన్నారు. అలా టైం గడిచిపోయింది అంతే. ఇప్పుడు ఈ గ్రీన్ కలర్ వాళ్ళని అడిగా, ఎల్లో కలర్ వాళ్ళని అడిగా, రెడ్ కలర్ వాళ్ళని అడిగా, వీళ్ళ ముగ్గురిని అడిగాను. కానీ అదే నాకు ఇంక సడన్గా ఫ్లైట్ టైం అయింది, ఇలా వచ్చేయడం, ఆ ఇంటర్వ్యూలు కాక ఆగిపోవడం. ఆ తర్వాత ఇంకా ఎవరెవరో చాలా మంది స్టార్ట్ చేస్తున్నారు. ఎవరు స్టార్ట్ చేసినా మంచిదే, కానీ ఒక మంచి ఇన్ఫర్మేషన్ అందించాలి, అది కాన్సెప్ట్. సో ఇది ఈ వీడియోకి లైక్లు షేర్లు ఏమీ వద్దు, జస్ట్ ఒక ఇన్ఫర్మేషన్ చెప్పాలని చెప్తున్నా అంతే. బాయ్.
చిత్తూరు జిల్లా పెనుమూరు మండలం రామచంద్రపల్లి గ్రామ పంచాయతీ చెందిన గొల్లపల్లి గ్రామంలో.